ఏం చేస్తున్నారండి?
మా సబ్స్క్రైబర్స్ కమెంట్స్కి మనకి ఇంకా షార్ట్ టైం ఉంది కదా అని వాళ్ళకి కమెంట్స్ అన్నిటికీ ఆన్సర్.
ఓకే. అలా అయితే మీరు ఒక్కసారి పక్కన పెట్టేసేయండి.
ఎందుకనో అయ్యో ఉండండి, ఏంటి స్పెషల్ బజ్జీలు తెప్పించారా?
మీరు ఇలా వచ్చేసి ఒక తొందరగా వచ్చేసేయాలి. బజ్జీలు కాదండి, వేడి వేడి బజ్జీల కన్నా ఎక్కువైన సర్ప్రైజ్ అనమాట.
ఏంటి ఏం చీరలు ఇస్తున్నారు, ఎలాంటి చీరలు ఇస్తున్నారు?
సర్ప్రైజ్ చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి.
పూర్ణిమ గారు ఇంత హడావుడి చేశారంటే ఖచ్చితంగా ఏదో స్పెషల్ ఉందండి.
ఏదో స్పెషల్ ఉంటుంది కదా. బజ్జీలు అనుకున్నారా?
అదే
కాదు కదా. సో మన కతాన్ శారీస్ mangalagiri ప్రింట్ శారీస్ అండి. అది కూడా nine thousand nine thousand five hundred ఉన్న collection just four thousand three thousand nine హండ్రెడ్కి ఈ వీకెండ్ స్పెషల్.
ఖచ్చితంగా సర్ప్రైజ్ ఏనండి.
సర్ప్రైజ్ అయినా
మరి మనం అనుకున్నది ప్యూర్లో తీసాం కదా, మరి ఆ షూట్ మానేసి ఇది పెట్టేద్దాం, అది బెటర్.
ఇదే పెట్టేద్దామండి.
ఈ వీకెండ్ special సేల్ అండి. నైన్ థౌజండ్ దాకా ఉన్న కథాన్ ప్యూర్ బెనారస్ పట్టు, అంటే ప్యూర్ అంటే కొంచెం మనకి మిక్స్ అవుతుంది లైట్గా. ఆ శారీస్ మీకు ఊహించినంత తక్కువ ధరలు, అంతేనంటారా?
అంతేనండి, అంతే.
మరి mangalagiri డిజిటల్ ప్రింట్
అసలు అవైతే ఇంకా మీకు తెలుసు కదా, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఉండండి, నా చెయ్యి వదలండి, చీరలు చాలా బాగున్నాయి.
మీరు పారిపోతారేమోనని భయం అనమాట. దొరకరు కదా మీరు, దొరకరు, అందుకే గట్టిగా పట్టుకున్నాను.
దొరకట్లేదని పూర్ణిమ గారు భయం. సో అయితే ఆలస్యం చేయకుండా ఏమా షార్ట్ రెడీయా, కెమెరా అన్ని రెడీ చేయండి, ఇంకైతే వెళ్ళిపోదాం రండి, మీరు కూడా రండి.
<laughs> ఓకే అండి.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima Prints Kukatpally స్టోర్లో ఉన్నానండి. టీ టైంకి మేడం స్టోర్కి వచ్చేస్తా, అది మీ అందరికీ తెలుసు. టీ తాగుతూ చక్కగా మేము చీరలు చూపిస్తాం, మీరు అందరూ కూడా చూస్తుంటారు, మీరు కూడా టీ తాగుతూ. కానీ ఇవాళ టీ ఇవ్వలేదు, వేడివేడి మిరపకాయ బజ్జీ ఇవ్వలేదు.
<laughs> అంతకన్నా ఎక్కువైనా వేడి వేడి మిర్చి బజ్జీ లాంటి శారీస్ నేను చూపించబోతున్నాను మీ అందరి కోసం.
వీకెండ్ special సేల్ అండి, మనకు చాలా మంచి ధరలో ఇస్తున్నారు.
అంతే,
బెనారస్ ఆల్ ఓవర్ వీవింగ్ పట్టు మనకి ప్యూర్కి వచ్చేటప్పటికి బాగా మంచి ప్యూర్ అంటే పదిహేను నుంచి స్టార్ట్ చేసుకుని సెవెంటీ వన్ ల్యాక్ వరకు కూడా ఉంటాయండి. అందరం అంత ఎఫర్ట్ చేయలేం. సో మనకి తర్వాత అంటే ప్రీమియం క్వాలిటీలో కొంచెం పట్టు మిక్స్ అవుతూ వచ్చే శారీస్ ఈ వీక్ మేము ఊహించని ధరకిస్తారంటారు.
ఊహించని దొరకండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాబ్రిక్ ప్యూర్ ఉంటుంది, కానీ పవర్ లూమ్ శారీస్, పవర్ లూమ్లో కూడా వెయిట్ లేకుండా లైట్ వెయిట్ ప్యూర్ క్వాలిటీ మన పూర్ణిమ స్పెషల్.
పవర్లు నేను లాస్ట్ టైం ఎప్పుడో తీసేసుకున్న శారీ
అవును, తీసేసుకున్నా. అదే ఈరోజు అందుకే అనుకోకుండా సింక్ అయిందని అంత హడావిడిగా మిమ్మల్ని లాక్కొచ్చాను.
షూట్స్కి ఉంటాయని చెప్పి తీసుకున్నానంటే చక్కగా complete light weight, హాయిగా ఉంది, ఎక్కడా కూడా మనకి ఇబ్బంది లేదు.
light weight ఉంటుంది.
ఫుల్గా కూడా చాలా బాగుందండి. మంచిగా బెనారసీ బార్డరు, దీనికి ఒక సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా.
ఎక్సలెంట్. ఇప్పుడు మీ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి కాంట్రాస్ట్లో, అలాగే బాగుంటుంది.
అంటే నేను అలా మిక్స్ చేసేస్తూ ఉంటాను అన్నీను, కానీ సిల్వర్ అంటే మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు ఈ మధ్యకాలం మన ఫంక్షన్లకు అస్తమానం మార్చేస్తూ ఉంటున్నాం కదా అస్తమానం చీరలు.
అవును అవును అవును.
ప్యూర్ అంటే బీరువాలు అలా ఉండిపోతుంది. సో ఇలాంటివి చక్కగా మన ఇది పవర్లూమ్ పట్టు మాత్రం ఉంటుంది, పవర్లూమ్ మీద తయారవుతుంది. సో మరి సర్ప్రైజ్ ధర అంటున్నారుగా, రండి.
ముందు ఆ ధర ఎంతో చెప్పేయండి షాక్.
మళ్ళీ చెప్తానండి.
అప్పుడే చెప్పరా?
<chuckles> ఆ! అప్పుడే చెప్పనండి.
వావ్, రెడ్ చాలా బాగుందండి కదా.
పిచ్వాయి స్టైల్‌లో అసలు క్వాలిటీ గాని అంటే ఈ మనం చెప్తే తప్ప ఈ ప్రైస్ తెలీదు.
తెలీదు అస్సలు, నిజం కూడా.
అవునంటారా? కాదంటారా?
ఎందుకంటే నేను కట్టుకున్నా కూడా, ఇప్పుడు మనం మిర్రర్లో చూసుకున్నా కూడా ప్యూర్ ఫీల్లోనే ఉంది, చాలా బాగుంది.
హ్మ్. చాలా డీసెంట్‌గా ఉంటుంది. ప్యూర్ ఫీల్ ఉంటుంది.
అవును.
సో, ఇవన్నీ ఏంటంటే మనకి ఆహ్, పిచ్వాయి స్టైలు, మీరు కట్టుకున్న కతాన్ స్టైల్ రెండు డిజైన్సే ఉంటాయి.
ఓకే, అచ్చా.
క్వాంటిటీ ఐటెమ్ అయితే ఉంది. సో, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ మీద
కానీ చాలా బాగుంది అసలు. Light weight, complete light weight, pure పట్టు వచ్చినట్టే వచ్చిందండి మనకి. ఇదే పిచ్వాయి ప్రింట్ మనం ప్యూర్కి వెళ్తే మాత్రం ఇంచుమించుగా ట్వంటీ ట్వంటీ
ముప్పై ఐదులో కూడా ప్యూరు. హ్యాండ్లూమ్ అయితే ముప్పై ఐదు అండి.
థర్టీ ఫైవ్ దాకా ఉంటుంది.
మీరు పదిహేను, పదిహేడు పెడితే పవర్ లూమ్ రావాల్సిందే తప్ప హ్యాండ్లూమ్ అయితే రాదు.
రావు.
వంద శాతం కతాన్‌లో రాదు.
ఎక్స్పీరియన్స్తో చెప్తారు మాట్లాడండి.
అస్సలు రాదండి. సో, పల్లు అండి.
ఇది చాలా బాగుంది, మంచిగా ఉంది.
సింపుల్ పల్లు.
అవును, చాలా అంటే పిచ్వాయి ప్రింట్ అసలు ఎందుకు తీసుకోలేదా అనుకుంటున్నా, చాలా బాగుంది కదా.
ఇప్పుడు తీసేసుకుందురు. <chuckles>
<laughs> మా తమ్ముడు గారు అదే మేనల్లుడు పెళ్ళి ఉంది కదా, మా మరదలకు తీసుకుంటాను, ఎందుకంటే చాలా బాగుంది.
అవును. తీసుకోండి డెఫినిట్‌గా. చాలా బావుంటుందండి.
మళ్ళీ గిఫ్టింగ్ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది, అంటే మీరు ఇచ్చే ధరను బట్టి.
సూపర్ ఉంటుంది. అవును. ఆ! అంటే ఏడు వేలు అయినా ఎక్కువేం కాదు గదా!
అవునవును అవును,
బెస్ట్ ప్రైస్ అని నేను అనుకుంటున్నా. కానీ చెప్తాను నా ధరేంటో నేను చెప్తాను.
చెప్తారా? అయితే పూర్ణిమ గారు ఏమంటున్నారంటే, తన్ని ఎంతో ఆదరిస్తున్న క్లయింట్స్, అంటే మన యూట్యూబ్ ద్వారా అయినా కావచ్చు, వాళ్ళ యూట్యూబ్ ద్వారా అయినా కావచ్చు, రెగ్యులర్గా పూర్ణిమారెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్న ప్రతి క్లయింట్కి కూడా ఇక నుంచి మన ఛానల్లో మాత్రమే, ప్రతి మీ ఛానల్లో కూడా పెట్టకూడదు, ద్రోహం చేయకండి, <laughs> nagasree diaries నుంచి మాత్రమే ప్రతి శుక్ర శని ఆదివారాలు ఉండేలాగా ఒక మంచి, అంటే వాళ్ళకు ఒక రకంగా చెప్పాలంటే పడిన ధర అలా అంతే, అలాంటి Saris special వీకెండ్ సేల్ అని చెప్పి ఏదో రెండు మూడు వెరైటీస్, అంటే ఆవిడ ఇచ్చిన మంచి వెరైటీస్ నేను మీకు ఒక వీడియో ప్రతి గురువారం మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ అప్లోడ్ చేస్తానండి.
మన చ మన ఛానల్ nagasree diaries నుంచేనండి. స్పెషల్. కాస్ట్ టు కాస్ట్. అంతే. Cost to cost.
ఆ శారీ చూసుకోండి. శుక్రవారం నుంచి నచ్చిన వారు మీరు ఆన్లైన్ ద్వారా చేసుకుంటారా అంటే ఆన్లైన్ వేరే ఊర్లో ఉన్నవారు మాత్రమే చేసుకోండి, లోకల్గా ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి.
Store visit అవ్వచ్చు.
పాప ఆన్లైన్లో వాళ్ళకి చీరలు ఉండట్లేదు, అయిపోతున్నాయి, వాళ్ళు బాధపడుతున్నారు. అంచేత చీరలు ఆన్లైన్ మేము వీడియోలో చూపించిన చీరలు మాత్రం ఆన్లైన్ వాళ్ళకి వదిలేసి, మీరు కావాలనుకుంటే సరదాగా షాప్కి రండి, ఇంకేమైనా కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఈ చీర దగ్గరుండి చూసుకుని మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇంకో విషయం మేడం, మీ మాటకి అడ్డొచ్చాను. మీ నేను మీరు మా కాస్ట్ టు కాస్ట్ ఇస్తున్నామంటే సరిపోదు.
అవును
ఎందుకు అంటే ఇప్పుడున్న కాం ఆహ్, చూస్తున్నారు గదా! కస్టమర్స్ కూడా చాలా చూస్తున్నారు.
అవును
సో, అది మనం చెప్తే సరిపోదు. మీరు కూడా ఫ్యాబ్రిక్ చూడాలి.
అవును
తప్పకుండా మీరు కూడా ఇది అవును కాస్ట్ టు కాస్ట్ పెట్టారు. చాలా రీజనబుల్ పెట్టారు అని ఇక్కడ దాకా రప్పించగలం. మనం ఇవ్వకపోతే కొనిపించలేం గదా!
అవును, అదే అంతే కదండి.
సో, అంత జెన్యూన్ కాస్ట్ టు కాస్ట్.
అవును,
ఇక నుంచి వీకెండింగ్‌లో మన Nagasree diaries, Poornima prints collections అన్నీ కూడా మేడం దాంట్లో రిలీజ్ అవుతాయండి. అది.
ఇలా మీకు వీకెండ్ special సేల్లా వస్తాయండి. హాయిగా అంటే బడ్జెటే పెట్టుకుంటున్నాం, అప్పుడప్పుడు ఎప్పుడైనా ప్యూర్ దొరికితే ఖచ్చితంగా ప్యూర్ కూడా ఇస్తారు. కానీ ప్రజెంట్ అయితే బడ్జెట్లో చాలా మంచి మంచిగా. ఇది ఇంతకీ మనకి ఎంతో రేట్ చెప్పలేదు, ఊరిస్తున్నారు. సరే చూద్దాం.
ఈ సారీ ప్రైజు ఈ వీకెండ్ స్పెషల్లో నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్స్ ఉన్న ఈ saris just three thousand one hundred twenty రూపీస్కేనండి.
అంతే, మూడు వేల నూట ఇరవై రూపాయలకే ఇస్తున్నారు.
ఇరవై రూపాయలు. ఈ రేటుకి ఇస్తున్నాను కదా అని చెప్పి క్వాలిటీ తక్కువ అని మాత్రం అనుకోవద్దండి.
లేదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది నిజంగా.
ఆల్రెడీ యూజ్ చేసిన వాళ్ళు ఉన్నారు, చూడండి. మీరు కూడా కమెంట్ చేయండి మేడం, దాంట్లో మేడం రిప్లై ఇస్తారు. మీకు ఓకే అనుకుంటే స్టోర్లో తప్పకుండా పిక్ చేయండి.
అవును, ఎందుకంటే కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి. ప్లస్ మనకి థర్టీ థౌజండ్లో ఉండే పిచ్చివాయి డిజైన్ ఇచ్చారు, మీనాకారి వీవింగ్ ఉందండి, బ్యూటిఫుల్గా ఉంది సారీ.
ఇలా
దీని మీద ఏమైనా వర్క్ బ్లౌజ్ వేసుకుని మీరు వేసుకుంటే ప్యూర్ కట్టుకున్నట్టే ఉంటుంది అంతే. ఏమంటే థర్టీ థౌజండ్ శారీ కట్టుకున్నట్టే ఉంటుంది.
చాలా పీసెస్ అంతేనండి, అంతే.
ఈ వీకెండ్ స్పెషల్ బెనారస్ పట్టు శారీస్ పవర్ లూమ్ వస్తాయండి. ఇవి మీకు త్రీ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి వచ్చేస్తున్నాయి అంతే.
నిజంగా ఇది మీరు హోల్సేల్ ప్రైస్ కూడా కాదండి ఇది.
ఈ మూడు రోజులు మాత్రమేనండి, తర్వాత మళ్ళీ వస్తే మళ్ళీ నైన్ థౌజండే తీసుకుంటారు అంతే.
తర్వాత ఉండవండి స్టాక్, డెఫినెట్గా చెప్పగలను, అస్సలు ఉండవు, ఖచ్చితంగా నమ్మకంతో చెప్తున్నాను.
ఈ కష్టం, ఎందుకంటే ఇది వీవర్ కోసం మన పట్టు చీరలు ఎలా ఇస్తూ వచ్చారో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునండి.
సరే, ఇంక అప్పటి నుంచి అనుకున్నాం వీకెండ్లో ఏదైనా ఒక వెరైటీ మీరు వీవర్ని అడగండి, మా సబ్స్క్రైబర్లకి ఇవ్వండి అన్నాను. సో మీరు అలా కూడా చూసుకోవచ్చు. ఇంకా మిగతా ప్యూర్లన్నీ కూడా మనకి ఎలాగో ఖచ్చితంగా ఉంటాయి. సో కలర్స్ బాగున్నాయండి, మీకు ఇందులో నచ్చింది ఏదైనా చాలా బాగుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది కదా,
ఈ కలర్ కూడా చాలా బాగుందండి, ఎందుకంటే మనం సిల్వర్ కలర్ బ్లౌజ్ వేసేస్తే థర్టీ థౌజండ్ శారీయే
చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఎన్ని పీసెస్ ఎందుకు చూపిస్తున్నానంటే మేడం, అంటే వీడియోలో అయిపోయి ఉంటాయిలే, మనం ఎందుకు ట్రై చేయడం, లేట్గా చూసిన వాళ్ళకి కూడా బుక్ చేసుకోవాలి అని ఇతో నేను ఇవన్నీ కూడా ఎన్ని పీసెస్ ఉన్నాయని చూపిస్తున్నాను.
అనే ఇది ఉంటుంది. అవును అవును, ఏదైనా లెహెంగా లాగా ప్లాన్ చేసుకోవచ్చు. అయినా అసలు నన్ను అడిగితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా, మా అమ్మాయికి కూడా ఒకటి అనుకుంటున్నానండి, ఎందుకంటే తను తక్కువలో తీసుకోమ్మా బెనారస్ పట్టు, నాకు మరీ కాస్ట్లీ పెట్టుకుంది. అలాంటప్పుడు వాళ్ళు ఒకటి రెండు సార్లు కట్టుకుంటారు అంతే.
అంతేనండి.
అలా నెక్స్ట్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
అందులోనే బ్లూ కలర్ అండి, మంచి బ్లూ కలర్ కాంబినేషను,
అంటే మనకి పిచ్వాయి ప్రింట్లో మొత్తం మూడు కలర్స్ వచ్చాయి.
మూడు కలర్స్ వచ్చాయి.
ఇది కూడా చాలా బాగుంది,
మూడు కలర్స్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మేడం, ఎక్కువ కలర్స్ ఏంటై పెట్టడం కన్నా అందరికీ అందుబాటులో ఇవ్వాలని చెప్పి మెయిన్ బెస్ట్ కలర్స్ని మూడు సెలెక్ట్ చేశాను నేనైతే.
చాలా బాగుందండి, మంచిగున్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నా మీకు త్రీ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కే. ఎవరు పవర్లో మీ రేట్ ఇవ్వలేదండి మంచి క్వాలిటీ ఇలా. ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ నడుస్తూనే వచ్చే ఫస్ట్ నుంచి కూడా. అలా చూసుకున్నప్పుడు మనకి బెస్ట్ క్వాలిటీ వస్తుంది. వన్ మనకి త్రీ థౌజండ్ వన్ ట్వంటీ రూపీస్కి మాత్రమే. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం వీకెండ్ special సేల్, Poornima Prints వారి వీకెండ్ special సేల్.
ఖచ్చితంగా ఈ కలెక్షన్ అన్ని మీరు కూడా ఈ డిజైన్ కాకపోయినా ఈ ఫ్యాబ్రిక్ ఎక్కడో ఇక్కడ చూసుంటారు.
అవును,
మా ప్రైజు జెన్యున్గా ఉందా లేదా అనేది కామెంట్ మాత్రం మిస్ అవ్వద్దు, తప్పకుండా కమెంట్ చేయండి.
చెయ్యండి, ఎందుకంటే మీరు కమెంట్ చేస్తేనే మాకు కూడా అరే మనం మంచిగా ఇచ్చామనే ఫీల్ నాకు కూడా కలుగుతుంది.
ఫీల్ ఉంటుంది, నెక్స్ట్ ముందుకెళ్ళడానికి మాకు హ్యాపీగా ఉంటుంది చెప్పాలి అంటే.
అవునవును, ఎందుకంటే ఇంకా మంచి మంచి చీరలు చాలా ఉన్నాయి, ఎలాగోలాగ ఒప్పించేసి మంచి మంచివి లాగుతాను, మీరు వెయిట్ చేయండి.
<laughs> ఇది మీరు కట్టుకున్న డిజైన్ మేడం.
అవును, చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సాధారణంగా బెనారస్ పట్టు అంటే ఈ కలర్ బాగా ఇష్టపడతారు.
అవును, అసలు బెనారస్లో డార్క్ కలర్స్ చాలా బాగుంటాయి మేడం. యాక్చువల్గా లైట్ కలర్స్ కన్నా కూడా డార్క్ కలర్సే చాలా బాగుంటాయి, డార్కే బాగుంటాయి, తేలిపోయిన టైప్ లుక్ రాదు, కొన్నిటి మీద రాదు.
డార్కే బాగుంటాయండి, పేస్టల్ తేలిపోయినట్టు అయిపోతుంది. రాదు రాదు రాదు.
ఈ శారీ ప్రైజు మీకు పెడుతున్నాను. అదేమో పిచ్వాయి, మీరే గెస్ట్ చేసి చెప్పాలి.
అచ్చా, ఓకే. పిచ్చివాయి మాత్రం త్రీ థౌజండ్ వన్ ట్వంటీ. ఇది ఎంతవరకు ఉండొచ్చండి?
మీరే చెప్పాలి మేడం.
అమ్మ నాకు ఎలా ఎక్కువ అంటారా తక్కువ చెప్పమంటారా?
<laughs> ఏది ఏది మీరు మీ నిజం చెప్పాలంటే నాకన్నా మాకన్నా ఇప్పుడు మీకు తెలియని ఫ్యాబ్రిక్స్ లేవు.
చాలా పరీక్ష పెడుతున్నారండి. ఎందుకంటే ఇవి నేను ఐదు వేలు చేశాను, కొంతమంది అమ్మినప్పుడు ఆరు వేల ఐదు వందలు చేశాను, ఏడు వేలు చేశాను, అలా రకరకాల ప్రైస్.
చా
ఇది ఫస్ట్ టైం మన Poornima Prints నుంచి తక్కువ ధరకి రావటం. త్రీ థౌజండ్ వన్ ట్వంటీలో పిచ్చివాయి ప్రింట్ వచ్చిందండి. అది మీనాకారి కాబట్టి దీనికంటే ఎక్కువ ఉంది. దాని మీద ఇది కొంచెం తక్కువకి ఇవ్వచ్చేమో మీరు.
అవునండి.
ఎక్కువే ఉందంటారా?
లేదండి, ఇది ఇది ఎక్కువే ఉంటుందండి. <chuckles> ఎందుకనంటే ఇక్కడ మీరు చూ గమనించినట్లయితే ఒకసారి మీకు చెప్ ప్రైస్ చెప్పేస్తాను ఫస్ట్.
ఎందుకని?
దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. మీకు జస్ట్ అంతే three thousand two hundred five rupees అంతేనండి.
లేదా?
అంతే అంతేనండి అంతే.
అచ్చా, ఒక వంద రూపాయలు ఎక్కువ పెంచారు అంతే.
<chuckles> ఎందుకంటే ఇది మనకి ఆ బార్డర్ చూడండి ఒక్కసారి ప్లెయిన్గా వచ్చింది కదా, ఈ బార్డర్లో మనకి సిల్వర్ కూడా యాడ్ అయ్యి కొద్దిగా దానికోసంగా వేలల్లో డిఫరెంట్ చెప్తారు, బట్ మనం జెన్యున్గానే పెట్టాము
<laughs> అవును. అచ్చా, కొంచెం వీవింగ్ అనేది పెరిగింది. అవును. అది ఇలా అండి, మీకు క్లియర్గా చెప్తాను. పిచ్చివాయి ప్రింట్కి మనకు అలా కొలుకులు బార్డర్ లాగా ప్లెయిన్ వచ్చింది, అందులో ఏం వీవింగ్ లేదు. ఇప్పుడు ఇదైతే మొత్తం వీవింగ్ వచ్చింది. సో దానివల్ల మనకి ఇంకొక వన్ ఫిఫ్టీ రూపీస్ పెరిగింది.
అంతే. మళ్ళీ దీంట్లో మీనా ఉంది కదా కలర్గా అంటారేమో, ఇది కూడా మనకి సిల్వర్ గోల్డ్ జరీ వీవింగ్తో మీనా కాన్సెప్ట్లోనే వీవింగ్ చేస్తారండి.
అచ్చా,
ఈ శారీస్ ఎన్ని ఆర్డర్స్ ఉన్నాయి, చాలా మంచి రెస్పాన్స్ ఉందండి.
ఓ
ప్రైస్ మాత్రం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఈ వీకెండ్ స్పెషల్.
అంతే, ఈ వీకెండ్ మాత్రమేనండి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్. మరి తర్వాత మీరు సోమ మంగళవారాలు వచ్చి కావాలంటే మళ్ళీ ఆ ధర ఇవ్వలేరు. సో మీకు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. డైరెక్ట్ వీవర్ ధర, ఒక రకంగా చెప్పాలంటే పవర్లూమ్ శారీస్ వీవర్ ధర.
అసలు రెడ్ కలర్ చూడండి, చాలా బాగుందండి.
చాలా బాగుంది కదా, మంచిగా ఉంది,
ఏ పెళ్లి కూతురికైనా సరే, పెళ్ళికి వెళ్ళాలనుకున్న వాళ్ళకైనా సరే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మేడం కట్టుకున్న శారీ సేమ్ శారీ అండి, same design, same cost, same fabric. Last time తెచ్చినప్పుడే మేడం తీసుకున్నారు.
అవును,
సో చాలా మీరే చెప్పాలి ఎంత కన్వీనియంట్గా ఉంది ఫ్యాబ్రిక్.
ఎందుకంటే లేదు బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉందండి. హాయిగా మనం ప్యూర్ కట్టుకుంటే ఎలా ఉందో అలాగే ఉంది.
మీరు మర్చిపోయానండి మీ బీడ్స్ గురించి చెప్పలేదు.
బీడ్స్ నేను పూర్ణిమ గారి దగ్గరే తీసుకున్నానండి, ప్యూర్ పర్ల్స్ వస్తాయి.
ఫర్ల్స్ అండి, ప్యూర్ ఫర్ల్స్ ఇవి
అలాగే ఇక్కడ నుంచి మనకి పూర్ణిమ ప్రింట్స్లో బీడ్స్ కలెక్షన్ కూడా దొరుకుతుంది.
ఉంటుంది. అవును, ఓన్లీ ఆన్లైన్కి అండి, ఓన్లీ ఆన్లైన్కి.
అంటే మీరు స్టోర్లోనే ఆన్లైన్కేనంటారా?
మీరు వీడియోలో చూపించినప్పుడు అట్లా ఆన్లైన్కి, మన వీడియోలో చూపించినప్పుడు అలా
అచ్చా, లేదంటే మీరు వీడియో చేయండి. పూర్ణిమ ప్రింట్స్ తన పూర్ణిమ గారే చేస్తారు ఈ బీడ్స్ కలెక్షన్ ప్యూర్కి సంబంధించి. మీకు కావాల్సిన వాళ్ళు మీరు చక్కగా, నేను ఏంటంటే వచ్చినప్పుడల్లా అక్కడ వేసి ఉంటాయండి, అలా రెడీ చేసి అలా పెడుతూ ఉంటారు.
ఆర్డర్ పెట్టవచ్చు, <chuckles>
అని నచ్చింది ఏదో ఒకటి నచ్చింది తీసుకుంటాను నేను. సో దానివలన నేను చెప్పడం కుదరలేదు. మీకు కావాలనుకుంటే మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇది ప్యూర్ ఫర్ల్స్ అండి, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి, ప్యూర్ ఉన్నాయి ఇవి. నెక్స్ట్ అంటే బీడ్స్లో కూడా మనకి సెమీ ప్రీషియస్ ఉంటాయి, అట్లా ఉంటాయి. మీరు ఏదైనా నచ్చింది ఉన్నా కూడా పూర్ణిమ గారు వీడియోలో చూపిస్తారు కాబట్టి అలా పర్చేజ్ చేసుకోవచ్చు.
బాగుంది, మంచి రెడ్ కలర్ కదండి.
మంచి రెడ్లో ఎంత కాన్ఫిడెంట్గా ఇన్ని పీసెస్ చేయించుకున్నానో చూడండి.
అవును,
ఇది
మనకి ఇవి పవర్ లూమ్ అండి, అంతే.
అంతే.
మిగతాదంతా కూడా మంచి జరియే వాడతారు. ఇప్పుడు
పవర్ లూమ్ అయినప్పటికండి మీకు ఒకసారి రిటర్న్ పీస్ చూపిస్తాను. బ్యాక్ సైడు నేను వేరే శారీలో మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను. అసలు ఏమాత్రం థ్రెడ్ కూడా బయటకు వచ్చి స్కిన్కి డిస్టర్బ్ అయ్యేలాగా ఉండదు. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది.
లేదు, అలా లేదు. అవును, అలా లేదండి, అసలు ఎక్కడా కూడా మనకు అలా లేదు.
మర్చిపోయి మీరు కట్టుకో ఉన్నారు కదా, అలా ఉండదు.
చాలా కంఫర్ట్గా ఉంది. బడ్జెట్ రేంజ్లో మంచి చీర, చక్కగా అలా ఫంక్షన్ కట్టుకుని మీరు వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ సేమ్ అదే గోల్డ్ అండ్ సిల్వర్ డిజైన్లో కలర్ మారింది, పికాక్ బ్లూ.
నెక్స్ట్ కలర్ అండి, కలర్ మారింది. మంచి రత్నావళి బ్లూ అంటారా, పికాక్ బ్లూ,
పికాక్ బ్లూలోకి వస్తుందండి కొంచెం, ఎందుకంటే కల్నేత వచ్చింది.
చాలా కల్నేతలో ఉంటుంది.
కల్నేత కలర్ మనకి ప్యూర్లో వచ్చిన కలరే సేమ్ అది.
ఇన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి, చాలా పీసెస్ అయితే.
<laughs> సో ఇలా మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కలర్ కింద ఇది తీసేసుకోమ్మా.
దమ్మ దా దా
నెక్స్ట్ మంచి బ్లాక్.
బ్లాక్ అండి. ఇంక ఇది ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉండరేమో,
ఎందుకంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇలా బ్లాక్ కొనాలంటే కొంచెం బాధపడతాం ప్యూర్కి వెళ్ళినప్పుడు, ఎందుకంటే అన్ని సందర్భాల్లోనూ కట్టలేము. సరే బ్లాక్ కట్టుకుంటే ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అని ఫీల్ అవుతాం. మా అలా అని బ్లాక్ బ్లాక్ సరదా ఉంటుంది, అటువంటి వారు దీనికి వెళ్ళిపోవచ్చు కదండి,
వెళ్ళిపోవచ్చు హ్యాపీగానండి. ఎన్నిసార్లైనా కట్టుకోవచ్చు, ఇబ్బందే లేదండి అసలు.
కట్టుకోవచ్చు. సో ఇది మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇప్పుడు నేను కట్టుకున్న కలర్ వస్తుంది, మీరు చూసుకోండి. మీకు కలర్ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
తీసే
సాధారణంగా మనకి ప్యూర్ బెనారస్ పట్టులో ఏంటంటే ఈ కలర్సే బాగుంటాయండి. ఇప్పుడు నేను కట్టుకున్న కలరు, నెమలకంఠం కలర్, అలా రెడ్ కలరు, ఇవన్నీ అవి బాగుంటాయి.
అవును,
ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉంది, మంచిగా లైట్ వెయిట్ ఉంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో మీకు ఇవి వస్తాయి. త్రీ థౌజండ్ వన్ ట్వంటీలో పిచ్వై ప్రింట్ వస్తుంది
ఇన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి, చాలా పీసెస్ అవైలబుల్.
కదా, చాలా బాగున్నాయి. అంచేత అయిపోతాయనే బెంగలేదు, కావాల్సిన వారు స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు. ఈ వీకెండ్ మాత్రమే ఈ ధర అండి, శుక్రవారం, శనివారం, ఆదివారం.
అంతే అంతే అండి.
నెక్స్ట్ వచ్చి మనకి మళ్ళీ పైతని బోర్డర్ స్టైల్లో వస్తుందండి.
పైతాని
అది చాలా బాగుంది పైతనిది అయితే.
పైతాని సారీ ఒకటే కలర్ అండి. దాదాపు మనకి ఒక టూ హండ్రెడ్ పీసెస్ అయినా సరే ఉన్నా సరే సేల్ అయిపోయే పొజిషన్లో ఉంది.
ఓ
ఎందుకు అనుకుంటారంటే నేను మంచి ప్రైస్ పెట్టానండి. ఈ శారీ ప్రైస్ కూడా మీకు తెలుసు కదా, ఇంత ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన పైతాని శారీ మినిమం అన్నా కూడా ప్యూర్ అంటే ట్వంటీ ఫైవ్ నుంచి అబోవ్ ఉంటుందండి.
అవును అవునవును
ట్వంటీ ఫైవ్ బిలో వచ్చిందంటే అది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాదు, హ్యాండ్లూమ్ అంతకన్నా కాదు.
అవును
పవర్ లూమ్లో కూడా మనకి ఫిఫ్టీన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఇంత ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది.
అవును
కానీ నేను పెట్టిన ప్రైస్ వచ్చేసి five thousand five hundred forty four rupees అండి.
చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్లో వస్తుందండి మనకి. ప్యూర్ పైతానీ కాకుండా ఇది ఏంటంటే మనకి పవర్ లూమ్ మీద తయారవుతుంది, సేమ్ వీవింగ్.
హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూమ్ మీద తయారవుతుంది.
అవును, చాలా బాగుంది.
ఇదే డిజైన్ అండి హ్యాండ్లూమ్లో వచ్చి చేయాలి అంటే మినిమం ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. ఫిఫ్టీ అంటే ఇంత వీవింగ్ శారీలో వచ్చి రావాలి అంటే
ఫిఫ్టీ థౌజండ్ ఎందుకంటే మరి అన్నీ కూడా థ్రెడ్ పెడతారు, ఈ చిలకలో కొన్ని థ్రెడ్స్ ఉంటాయి.
అవును
సో చాలా టైం పడుతుందండి మీకు. ఇది మాత్రం ఫైవ్ థౌజండ్. బ్లౌజ్ కూడా మనం ఒకసారి చూపించాలి కదా, ఒకసారి బ్లౌజ్ చూపించు.
చూపించేస్తాను.
ఈ లోపల వచ్చింది ప్లెయిన్. హ్యాండ్స్కి మనకి బార్డర్ వచ్చి వచ్చిందండి.
ఇదండి బ్లౌజ్.
కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా
మనకి ఏ బెనారసి రెడ్ బ్లౌజ్ వేసేసుకున్నా హాయిగా ఉంటుంది.
చాలు అలా వేసుకోవచ్చు, లేదంటే సరదా కుట్టే టైలర్ ఉంటే కుట్టించుకోవచ్చు కూడా.
సరదాగా ప్లెయిన్ బ్లౌజ్ వేసేసుకోవచ్చండి.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. అవి మనకి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్, అవి కూడా చాలా బాగున్నాయి. మంగళగిరి పట్టులో digital print weekend special sale ఎంతకి ఇస్తున్నారు?
so మీరు ముందు ప్రైజ్ అడిగేస్తాం, మీ వాళ్ళ కోసం చాలా కంగారుగా మీరే ప్రైజ్ అడిగేస్తున్నారు.
అందుకే ఒకవేళ ఈ వీకెండ్ ఏమైనా ప్లాన్ ఉండి కొనుక్కునే ఆలోచన ఉన్న వాళ్ళకి ముందుగా ఉపయోగపడుతుంది కదండి. నా స్వార్థం నాది.
డెఫినెట్ అంతే, అసలు మీరు ఊరుకోరు కదండి ఇవ్వకపోయినా కూడా.
చాలా బాగుంది, అవును చాలా బాగుంది కదండి.
మీరు మీకు మీకు తెలియంది కాదండి, Mangalagiri print with digital print అంటే మినిమం అంటే ఈ బార్డర్ వచ్చింది ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది స్టార్ట్ అవుతున్నాయి.
అవును, అక్కడి నుంచే స్టార్ట్ అవుతున్నాయి. అవును,
సో మనమైతే ఈ ఈ మన ఓన్ మోనోపల్లి డిజైన్స్ అండి టూ ఫైవ్ డబల్ నైన్కి పెట్టామండి.
two five double nine, two thousand five ninety నైన్కి వస్తుందండి.
Two five double nine అండి.
చక్కగా మీరు ఏదైనా అంటే మన కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవి ప్లెయిన్ తెప్పించేసి వీళ్ళు డిజిటల్ ప్రింట్ అది వేయిస్తారు, అందువల్ల మనకు ఆ రేట్ ఇవ్వగలుగుతున్నారు. మీకు ఏదైనా కావాలనుకుంటే ఇది ఎంత బాగుందండి శారీ కదా, చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. అసలు ఫాలింగ్ కూడా చూడండి
క్వాలిటీ కూడా మంచిగా ఉందండి. మనకు బయట వచ్చేటప్పటికి ఇవి ఫోర్ అమ్ముతున్నారు. సో మనకి ఈ వీకెండ్ స్పెషల్ సేల్గా వచ్చి
స్పెషల్గా, అందులోనూ మన nagasree diaries యూట్యూబ్ ఛానల్లో స్పెషల్ ప్రైస్ అండి ఇది.
అవును, అందరూ nagasree diaries అంటారు, పూర్ణిమ గారు ఒక్కరే మన nagasree diaries అంటారు. Thank you.
<laughs>
అంటే ఓన్ చేసుకోవాలండి ఎవరైనా సరే, ఏదో వచ్చారు చూపించేశారు వెళ్ళిపోయారని కాకుండా, అంటే నేను ఇలా అంటున్నాను అనుకోద్దు, నాకు కూడా కొన్ని కొన్ని అటాచ్మెంట్స్ ఫీల్స్ అనేవి ఉంటాయి. ఎప్పుడు మాట్లాడినా కూడా పాప మన nagasree diaries అని అంటారు.
<laughs>
So thank you so much అండి.
అయ్యో,
నెక్స్ట్ కలర్ ప్యూర్ మంగళగిరి పట్టుకి ఏంటంటే డిజిటల్ ప్రింట్స్ వస్తాయండి. ఈ వీకెండ్ special సేల్ వచ్చి Poornima Prints నుంచి మనకు వచ్చిన ధర టూ థౌజండ్ ఫైవ్ డబల్ నైన్కి వస్తుంది.
ఇలా పీసెస్
మీ ఇష్టం అండి, వర్క్ చేసేవారు రెండు తీసుకోవచ్చు.
అదే ఎన్నైనా తీసుకోవచ్చు, ఫ్రెండ్స్కి కావాలన్నా ఇవ్వచ్చు.
అదండి అంతే. ప్లస్ గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయి పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళకి.
బాగుంటాయండి, చాలా బాగుంటాయి.
ఇవి తీసుకోమా.
అరుణ్ ఒక్కరు ఫోల్డింగ్లో ఉండండి.
నెక్స్ట్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉందండి.
డిజైన్ బాగుంది, కలర్ బాగుంది, <laughs>
ఇది కూడా చిన్న మంగళగిరి బార్డర్ ఇది,
అంతే. రోజెస్ ప్రింట్ అండి,
చాలా బాగుంది. కలరు రస్ట్ కలర్ స్టైల్లో వచ్చింది, బార్డర్లో మళ్ళీ ఆ వేవ్స్ కూడా చాలా బాగా వచ్చాయి.
అంటే ఫ్లోరల్ అండ్ జామెట్రికల్ కాంబినేషన్లో ప్రింట్ చేసాము.
అలా అచ్చా.
ఇది పళ్ళు అండి. అన్నిటికీ ఇలా నేను ప్లెయిన్ బ్లౌజెస్ ఇస్తాను. సారీ అంతా ప్రింట్ ఉంటుంది కాబట్టి నేను ఇలా ఇచ్చేస్తాను.
ఆహా, మంగళగిరి పట్టు మీద డిజిటల్ ప్రింట్స్ అండి. మనకి ఈ వీకెండ్ స్పెషల్గా వచ్చే ధర మాత్రం టూ థౌజండ్ ఫైవ్ డబల్ నైన్కి, రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలకు వస్తాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ కలర్ అండి.
నెక్స్ట్ ఇది చాలా క్లాస్గా ఉంది శారీ కదా, అలా ఉంది, చాలా క్లాసీగా ఉంది.
క్లాసీగా లైట్ అండ్ డార్క్తో బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా.
ఇవి చక్కగా మీరు మళ్ళీ స్టార్చ్ పెట్టుకుంటూ జాగ్రత్తగా అట్లా పాలిషింగ్ చేయించుకుంటూ వాడితే ఎంత బాగుంటాయండి శారీస్ ఇవి. Complete light weight,
Complete light weight అండి. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, ఏ డ్రై వాష్ కూడా అక్కర్లేదు, ఎందుకంటే మన ప్రింట్స్ కాబట్టి గ్యారంటీగా చెప్పగలం.
అవును, జాగ్రత్తగా స్టార్చ్ పెట్టుకుని హాయిగా మళ్ళీ ఐరన్ చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు.
కట్టుకోవచ్చు, వాడుకోవచ్చు అండి.
ఇది ఎంత బాగుందండి కలర్, చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
వైలెట్ కదండి, నచ్చేస్తుంది మనకి.
మంగళగిరి బార్డర్ తోటి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చాయండి. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఈ వీకెండ్ స్పెషల్ సేల్లో మనకి Poornima Prints నుంచి ఈ చీర ధర టూ థౌజండ్ ఫైవ్ డబల్ నైన్కి వస్తుంది.
అంతేనండి.
ఇది మళ్ళీ ఏమైనా ఫ్యాబ్రిక్ మారుతుందా అండి?
ఇది మంగళగిరేనండి, బార్డర్ లేదు దీనికి, జరీ బార్డర్ లేకుండా design pure pen Kalamkari designs తీసుకొని ఇలా డిజైన్ చేసాము.
అచ్చా, బార్డర్ లేకుండా ప్లెయిన్ మంగళగిరికి మీరు మళ్ళీ ఇలా డిజైన్ వేశారు. అచ్చా,
ఇది కూడా టూ ఫోర్ డబల్ నైన్ అండి,
టూ ఫోర్ డబల్ ఒక వంద రూపాయలు తగ్గుతుంది.
వంద రూపాయలు తగ్గుతుంది.
చాలా బాగుంది. జరీ లేదు మాకు, జరీ వద్దు సింపుల్గా కావాలనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
వద్దు.
కలర్ బాగుంది. ఒక్కొక్క దాంట్లోనూ ఆరు నుంచి ఎనిమిది శారీస్ వరకు ఉన్నాయండి. సో అయిపోతాయనే బెంగలేదు. ఇది కూడా చాలా బాగుంది కదా,
పిస్తా గ్రీన్కి మంచి చాక్లెట్ బ్రౌన్ షేడ్ అండి ఇది.
బ్రౌన్ షేడ్ వచ్చింది, చాలా బాగుందండి ఇది కూడా.
ఇలా నేను చూపించడానికి రీజన్ అయితే అదేనండి, స్టోర్కి వచ్చినా ఉంటాయి, చాలా చూపించారు కదా, సో అనే ఉద్దేశం కస్టమర్కి ఒక ఐడియా కోసం నేను చూపిస్తున్నాను.
అవును, ఐడియా వస్తుంది. సో కా దూరంగా ఉన్నవారు ఆన్లైన్ చేసుకోండి, సిటీలో ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే.
ఒక డిజైనర్ పీస్ అండి ఇది, పట్టులో ఇచ్చాం మేము, మా దాదాపు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉన్న పట్టులో ఇచ్చి ఇప్పుడు మంగళగిరిలో కూడా ఇచ్చాం.
ఓ చాలా బాగుంది. ఇది బార్డర్ డిఫరెంట్ అండి, చాలా అందంగా ఉంది శారీ. మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్లు కట్టేసాం, బోర్ అయిపోయాం, కానీ మంగళగిరే కావాలి లైట్ వెయిట్ అనుకునేవారు ఇలా వెళ్ళొచ్చు కదండి.
అవునండి, అంతే.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ
సేమ్ డిజైన్లో పిస్తా గ్రీన్ బ్లూ అండి, same design.
same దాంట్లో పిస్తా గ్రీన్కి బ్లూ వచ్చిందండి. ఇది బార్డర్ ఏంటంటే కింది వైపున ఒక డిఫరెంట్ బార్డర్ వచ్చింది, పై వైపునేమో మనకి ఇలా ఇచ్చారు. తర్వాత మిడిల్లో డిజైన్ వచ్చిందండి. కలర్ కూడా చాలా బాగుంది. ఈ వీకెండ్ స్పెషల్ సేల్లో ఆల్ ఓవర్ వీవింగ్ బెనారస్ పట్టు శారీస్ అయితే మీకు పిచ్వాయి ప్రింట్ తోటి, పిచ్వాయి వీవింగ్ తోటి ఉన్నవి త్రీ థౌజండ్ వన్ ట్వంటీ. కొంచెం అలా కాకుండా ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ ఇలా జరీ బార్డర్ వీవింగ్ వచ్చినవి అయితే three thousand two hundred అండి.
Two hundred
so మూడు రోజులు మాత్రమే, శుక్ర శని ఆది అంతే వీకెండ్ స్పెషల్.
Friday, Saturday, Sunday
మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చినా పర్వాలేదు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా మీరు purchase చేసుకోవచ్చు.
purchase చేసుకోవచ్చు,
ఇక పూర్ణిమ ప్రింట్స్కి సంబంధించి ఏంటంటే మనకి ఇలా బల్క్గా వాళ్ళకి వచ్చినప్పుడల్లా తప్పకుండా నేను వీకెండ్ స్పెషల్ సేల్గా మంచి మంచి ధరలో మీకు మంచి శారీస్ని అందజేస్తాను. ఇక పట్టు, ప్యూర్లో, హ్యాండ్లూమ్ శారీస్, డిజైనర్ శారీస్ ఇవన్నీ కావాలంటే మీరు ఎనీ టైం రావచ్చు.
రావచ్చు. <chuckles>
Poornima Prints, Kukatpally, Madhapur.
Madhapur.
So ఈ రెండు స్టోర్లు ఎక్కడైనా ఉంటాయి. కాకపోతే కూకట్పల్లి ఏంటంటే ఫస్ట్ నుంచి ఉన్నది కాబట్టి మమకారం ఎక్కువ ఆవిడకి.
<chuckles>
సో ఎక్కువ కలెక్షన్, కొంచెం ఎక్కువ కలర్స్ ఉంటాయి. సో ఇప్పుడు మేము ఏంటంటే కింద చాలా రష్ ఉందండి, థర్డ్ ఫ్లోర్లో గొడౌన్లో మేము షూట్ చేస్తున్నాం.
we shoot చేస్తున్నాము.
సో మీకు ఏమైనా పట్లు ఏమైనా కావాలి, ఎందుకంటే పట్టు చాలా మంది సక్సెస్ అయ్యి
చాలా అండి. లాస్ట్ మంత్ చాలా బాగా మం అవునా?
ఇప్పుడే అమెరికా నుంచి ఒక ఆవిడ దిగుతూనే వచ్చారట, పొద్దున్న దిగారట.
<chuckles> ఓకే.
ఆవిడ అనుకున్న చీర లేదంటే ఇప్పుడు అరుస్తున్నారు నా మీద, అయిపోయాయండి అని.
ఓకే. ఓకే. <chuckles>
మరి నెల రోజుల నుంచి నడుస్తుంది కదండి.
హ్మ్.
మీరు అలా అనుకుంటారు, నేను మా సొంత మా మరదలు తీసుకుందాం అంటేనే నాకు మొన్న చీర దొరకలా.
<chuckles>
ఆల్మోస్ట్ కలర్స్ అయిపోతున్నాయి, మరి వచ్చినప్పుడల్లా అయిపోతున్నాయి. ఎప్పుడైనా ఇలా ఆఫర్స్ ఉన్నప్పుడు వెంటనే వెళ్ళి మీరు ట్రై చేస్తే దొరుకుతాయి. ఇదివరకు ఏంటంటే షోరూమ్ వాళ్ళు ఏమైనా యాడ్ చెప్పినా అలా అలా మౌత్ పబ్లిసిటీతో వచ్చేవారు కాబట్టి మీకు ఎక్కువ చీరలు ఉండేవి. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల ఏమవుతుందంటే ఒక రీల్ అప్లోడ్ చేసేసేటప్పటికి నాకు ఫర్ సపోజ్ ఐదు వేలు చూసారనుకోండి, ఐదు వేలలో వంద మంది వచ్చారంటే చీరలు అయిపోయినట్టేగా, మరి మిగతా వాళ్ళకి లేవంటే ఇంకేం చేయలేవు.
అయిపోయినట్టేగా.
సో అందుకోసం ఎవరికి ఏం కావాలన్నా ఒకవేళ స్టోర్కి వస్తే అవి అయిపోయినా వేరేవి ఏమైనా కూడా నచ్చినవి తీసుకోవచ్చు. మరి ఈరోజు కలెక్షన్ ఎలా ఉందనేది మీరు నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీకెండ్ special సేల్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. శుక్ర, శని, ఆది ఈ మూడు రోజులు కూడా ఈ ధరకు వస్తాయి. ఆ తర్వాత ఇవ్వరు.
అంతే.
<laughs> Thank you so much అండి.
<chuckles>